Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపిస్తున్నటువంటి కేక్ వచ్చేసి 1 kg rabbit theme cake అండి. సో ఈ కేక్ని నేను ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఏంటంటే ఇంత ఈజీగా కేక్ని మీరు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో నేను టిప్స్ అనేవి షేర్ చేస్తూ నేను మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సో ఒకవేళ ఈ వీడియో కనుక హెల్ప్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి, అలాగే ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. దీనికోసం ఫస్ట్గా 1 kg cake అండి. సో నేను 1 kg cake కాబట్టి నేను 5 ఇంచ్ టిన్లో నేను బేస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. 5 ఇంచ్ టిన్ అనేసరికి మనకి విడ్త్ అనేది తగ్గుతుంది, హైట్ పెరుగుతుంది కాబట్టి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ఇంత హైట్ వస్తుందన్నమాట. దీన్ని నేను 300 గ్రామ్స్ వచ్చేసి కింద లేయర్ కట్ చేసి 200 గ్రామ్స్ ఇయర్స్ పార్ట్ కోసం అయితే కట్ చేసుకుని ఇలా షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగే ఎందుకు పెట్టానంటే మీకు తెలుస్తుందని చెప్పి, రౌండ్ షేప్ నేను ఎలా కట్ చేశానో తెలుస్తుందని చెప్పి పెట్టాను అనమాట. సో వన్స్ మనం ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి మనం షేప్ అనేది ఎలా పెట్టుకోవాలి అనేది ఒకసారి ముందుగా ఇలా పెట్టుకోవాలన్నమాట. బేస్ మీద పెట్టి షేప్ అనేది ఎలా పెట్టాలి అనేది చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కింద చూసారా, లేయర్స్ కింద నేను ఈ లేయర్స్ని 300 గ్రామ్స్ ఉందన్నమాట. మనకి బేస్ ఖచ్చితంగా 500 గ్రామ్స్ ఉండాలన్నమాట. సో ఇయర్స్ ఇది కలిపితే నాకు వచ్చేసి 450 వరకు వచ్చిందండి. సో నేనైతే అవి అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది ఫ్లేవర్ వచ్చేసి బ్లూబెర్రీ ఫ్లేవర్ అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో నేను షుగర్ సిరప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మీరు ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు అనమాట, షుగర్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. సో నేను ముందుగానే ఏంటంటే సమ్మర్ కాబట్టి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కూల్ అయిన తర్వాత నుంచి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడైనా కూడా మనము కింద మనం యూజ్ చేసినటువంటి బేస్ని నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. డస్ట్ అది ఉంటుంది కదా మనం బయట నుంచి తెచ్చినప్పుడు. సో నీట్గా తుడుచుకున్న తర్వాత ఇలా కింద కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకొని మనం ఇవైతే పెట్టుకోవాలన్నమాట. అంటే నేను ఇక్కడ ముందు ఏం చేస్తానంటే ముందు ఒక లేయర్ పెట్టిన తర్వాత అంటే ఎక్కడ పెట్టాలి అనేది ప్లేస్ సెట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ముందుకు జరపాలా వెనక్కి జరపాలా అనేది సెట్ చేసుకున్నాను. సో దీని అయితే చక్కగా సోక్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను కేక్ లేయర్ని నేను ఎక్కువ కట్ చేస్తాను అనమాట. కొంచెం చాలామంది కొంచెం పలచగా కట్ చేస్తారు, కానీ నేనైతే కేక్ని కొంచెం ఎక్కువగానే థిక్గా కట్ చేస్తాను అనమాట. అండ్ సోకింగ్ వచ్చేసి కింద ఉన్నటువంటి లేయర్లో తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనకి పైనుంచి షుగర్ సిరప్ అనేది కిందకి వస్తూ ఉంటుంది కాబట్టి కింద లేయర్లో ఎక్కువ ఎక్కువ వేసేసామనుకోండి ఆ సిరప్ అనేది లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోండి. అండ్ ఆ తర్వాత విప్పింగ్ క్రీమ్ అనేది వేసేసుకొని పైన మనం ఈ క్రీమ్ అనేది ఏంటంటే నా కస్టమర్ కొంచెం తక్కువగానే క్రీమ్ పెట్టమన్నారనమాట. అందుకని చెప్పి చాలా అంటే చాలా తక్కువ క్రీమ్ పెట్టడానికి నేను ట్రై చేశాను అనమాట. మ్యాక్సిమం నేనైతే క్రీమ్ ఎక్కువ అప్లై చేయను, ఎందుకంటే కేక్ తినేటప్పుడు ఏంటంటే మనకి కేక్ తింటున్నట్టు అనిపించాలి కానీ క్రీమ్ తింటున్నట్టు అనిపించకూడదు అనమాట. సో అందుకని నేను కేక్ని థిక్ లేయర్ కింద కట్ చేసుకుంటాను అనమాట. ఏ కేక్ చేసినా కూడా కేక్ అనేది ఒక 1.5 ఇంచు మందంగా ఉండడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానన్నమాట. అండ్ whipping cream apply చేసిన తర్వాత ఇది బ్లూబెర్రీ ఫ్లేవర్ కాబట్టి నేను బ్లూబెర్రీ క్రష్ అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. అండ్ అప్లై చేసిన తర్వాత దీనిపైన మీరు ఇలాగే స్టాప్ చేసేసేయచ్చు. దీన్ని కొంచెం మంచిగా మనం తినేటప్పుడు క్రంచీగా ఉండాలి అంటే ఇక్కడ నేను చాకో చిప్స్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. వైట్ చాకో చిప్స్ యాడ్ చేస్తే ఏంటంటే మనం తినేటప్పుడు మంచిగా క్రంచీగా ఉంటుందన్నమాట. అండ్ యాడ్ చేసేసి ఇవి కూడా ఎక్కువగానే యాడ్ చేస్తానండి. యాడ్ చేసి నెక్స్ట్ లేయర్ అయితే పెట్టేసుకుంటానండి. సో ఏంటంటే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే ఏంటంటే కేక్ మీరు ఫస్ట్ టైం చేసినా, సెకండ్ టైం చేసినా, ఎప్పుడు చేసినా కూడా మీకు టిప్స్ అనేవి ప్రతిదీ చెప్తూ ఉంటాను కాబట్టి చక్కగా చేసుకోగలుగుతారనమాట. నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోస్లో, నా వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటానండి. అండ్ సెకండ్ లేయర్కి వచ్చేసి మళ్ళీ సెకండ్ లేయర్ పెట్టేసి నేను షుగర్ సిరప్తో సోక్ చేసేసి నెక్స్ట్ whipping cream, ఇదంతా కూడా సేమ్ అందరికీ తెలిసినటువంటి ప్రాసెస్సే, బట్ ఏంటంటే కొంచెం చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు చెప్పాల్సినటువంటి టిప్స్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనం బేకింగ్ చేయాలి, మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం క్రీమ్ అనేది అప్లై చేసేటప్పుడు ఏంటంటే మనకి అడ్జస్ట్ చేయడం అనేది రాదనమాట. ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అసలు డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. నేను కూడా అంతే అనమాట. ఇక్కడ సమ్మర్ కాబట్టి నాకు బాగా హీట్ వచ్చేస్తుందండి. అందుకనే క్రీమ్ ఏంటంటే బయట పెట్టిన క్రీము ఆరిపోతూ ఉంటుంది అనమాట. మీకు ఇక్కడ గమనించారో లేదో క్రీమ్ అనేది డ్రై అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను మ్యాక్సిమం విప్ చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి కొద్దిగా క్రీమే నేను బయట పెట్టుకున్నాను. ఆ బయట పెట్టే ప్రాసెస్లో కూడా ఏంటంటే మనకి ఉన్న బయట ఇప్పుడు సమ్మర్ కాబట్టి క్రీమ్ అనేది తడారిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి లేదు అనుకుంటే మీరు ఇందు మీద వేయగానే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడు చక్కగా ఉంటుంది. లేదు అంటే కనుక క్రీమ్ వేసేటప్పుడు ఒకసారి స్పాచులాతో బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే అప్పుడు మీకు స్మూత్గా అయిపోతుంది అనమాట క్రీమ్ అనేది. అప్పుడు మీరు కేక్ పైన అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ కూడా పైన బ్లూబెర్రీ క్రష్ వేసేసి చక్కగా నేను చాకో చిప్స్ అన్నీ వేసుకొని నెక్స్ట్ థర్డ్ లేయర్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఏంటంటే థర్డ్ లేయర్ మనం కింద మనకి కుక్ అవుతుంది కదండి, ఆ బాటమ్ లేయర్ని పైన పెట్టుకుంటే ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది మంచిగా ఫ్లాట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో పైన మొత్తం అంతా నెక్స్ట్ వేసేసి షుగర్ సిరప్ వేసి ఇక్కడ ఏంటంటే మీకు గమనించారో లేదో ఇప్పుడు థర్డ్ లేయర్ వేసినప్పుడు క్రీమ్ అనేది బాగా గట్టిగా స్టిఫ్గా అయిపోయింది అనమాట. అంటే కొంచెం ఆరిపోయినట్టుగా అయింది. సో అలా అయిన తర్వాత ఏంటంటే స్పాచులాతో బాగా మిక్స్ చేసేయాలన్నమాట. మిక్స్ చేస్తే మనకి మళ్ళీ క్రీమ్ యాజ్ it is పొజిషన్కి అయితే సాఫ్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు చక్కగా నీట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ కేక్ నేను చేస్తున్నప్పుడు మీరు గమనించలేదు, కొంచెం షేప్ అవుట్ అయిందనమాట. రౌండ్ అనేది రౌండ్ షేప్ కరెక్ట్గా రాలేదు. సో అలా రానప్పుడు కూడా మీరు అస్సలు కంగారు పడద్దు. మనం వన్స్ క్రీమ్ అనేది అప్లై చేసేసిన తర్వాత రౌండ్ షేప్ రాలేదనుకోండి, ఎక్కడైతే మనకి షేప్ అవుట్ అయిందో ఆ షేప్ అవుట్ అయిన ప్లేస్ని మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ ప్లేస్లో కట్, నాకు కొంచెం కరువు ఎక్కువ వచ్చేసింది అనమాట. సో ఆ ప్లేస్ ఏం చేశానంటే నేను బ్రెడ్ నైఫ్ ఉంటుంది కదా, దాంతో నేను మంచిగా షేప్ చేస్తాను అనమాట. ఇది క్రమ్ కోట్ చేసేసానండి, మీకు కనిపిస్తుందా? అది నేను కట్ చేసిన ప్రాసెస్ అనేది వీడియో మిస్ అయిపోయింది అనమాట, రికార్డ్ అవ్వలేదు. సో నేను క్రమ్ కోట్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. నెక్స్ట్ ఇయర్స్ పార్ట్ ఉంటాయి కదా, నేను 2 ఇయర్స్ని విడివిడిగా చేశాను అనమాట. ఎందుకంటే నాకు మనకి బాగా ఎండగా ఉంది కదా, క్రీమ్ అనేది ఎక్కడ మెల్ట్ అయిపోతుందో అని చెప్పి మూడు మూడు సార్లు అంటే విడివిడిగా నేను కోటింగ్ అయితే అంటే క్రమ్ కోట్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇయర్స్ని విడివిడిగా చేసి నేను దానికైతే ముందు చేసుకున్న కేక్కి అటాచ్ చేసాను అనమాట. ఇలా ఒకేసారి చేసుకోవచ్చు, బట్ కొంచెం టైం టేకెన్ అయ్యే ప్రాసెస్లో ఏంటంటే క్రీమ్ అనేది మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఇలా చేశానండి. అని చేసేసిన తర్వాత షేప్ అనేది మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలన్నమాట. చూసుకొని క్రమ్ కోట్ చేసిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. అండ్ హాఫ్ అన్ అవర్ తర్వాత నేను బయటికి తీసి ఇంకా నెక్స్ట్ మనం ప్రాసెస్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఫ్లవర్ నోజులు అని, స్టార్ నోజులు అంటారు, ఫ్లవర్ నోజులు అంటారు అనమాట. ఇది చాలా చిన్న టిప్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మనం ఇలా ప్రెస్ చేయగానే మంచిగా ఫ్లవర్లా వస్తుంది అనమాట ఈ డిజైన్. సో ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం ఇవి ఉంటాయి కదా డోరేమాన్ థీమ్ cakes, ఇలాంటి cakes ఉంటాయి కదా, ఈ కేక్స్కి అయితే ఈ నోజులు అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇదంతా కూడా ర్యాబిట్ అనేసరికి మనకు వైటే ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కూడా వైటే వేసేసాను. అండ్ ఈ వైట్ కూడా మనం ఇష్టం వచ్చినట్టు వేయకూడదండి, మొత్తం అంతా ఈక్వల్గా రౌండ్గా వచ్చేలాగా చక్కగా వేసేసుకోవాలన్నమాట. అండ్ ఈ ప్రాసెస్ కూడా కొంచెం స్పీడ్గా చేసుకోవాలండి, ఎందుకంటే నేను ఇక్కడ ఆ రోజు చేస్తున్న టైం వచ్చేసి 12 o'clock అనమాట. 12 o'clock చేస్తున్నాను. ప్లస్ కొంచెం సేపు ఆగి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి చేస్తున్నాను అనమాట. అంటే క్రీమ్ అనేది మెల్ట్ అయిపోకుండా కొంచెం టిప్స్ అయితే ఫాలో అవుతూ చేశానండి. ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను మీకు. మనం ఇందులో వేస్తాం కదా నోజల్లో డిజైన్ వేయడానికి ఎక్కువ క్రీమ్ వేసేసుకుని చేయొద్దు అనమాట. కొంచెం కొంచెం క్రీమ్ వేసుకునే పెట్టుకోండి. క్రీమ్ అయిపోతే మళ్ళీ వేసుకోండి, అంతేకాని ఒకేసారి పెద్ద పైపింగ్ బ్యాగ్ తీసేసుకొని ఎక్కువ వేసుకొని వేయాలని చూస్తే మాత్రం క్రీమ్ అనేది మెల్ట్ అయిపోయి ఆ పర్ఫెక్ట్ ఫ్లవర్ అనేది అక్కడ పడదనమాట. అది మెల్ట్ అయిపోయి జారిపోతుంది అనమాట, పర్ఫెక్ట్గా కూర్చోదు మనకి దాని మీద కేక్ మీద. సో అందుకని చెప్పి కొద్ది కొద్దిగానే జస్ట్ వన్ స్పాచ్లో వేసుకొని, వన్ స్పాచ్లాకి మీకు ఎన్ని ఫ్లవర్స్ వస్తే అన్ని ఫ్లవర్సే వేసుకోండి. తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసి మళ్ళీ వన్ స్పాచ్లో వేసుకుని అలా వేసుకొని కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అయినా కూడా ఫినిషింగ్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ పార్ట్ కింద వేస్తున్నాను, మీకు ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. పార్ట్ అనేది ఇలా వేస్తున్నాను అనమాట. అంటే మనం అంటించాం కాబట్టి అంటించే ప్లేస్లో కూడా మీకు క్రీమ్ అనేది అప్లై చేస్తే మీకు ఆ ప్లేస్ అనేది కూడా కనిపించదు అనమాట. కొంచెం కొంచెంగా క్రీమ్ అప్లై చేసుకుంటూ మనం ఫ్లవర్స్ అనేవి వేసుకుంటే చాలా చక్కగా స్టిఫ్గా నిలబడతాయి అనమాట ఈ ఫ్లవర్స్ అనేవి. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా నేను ఫస్ట్ టైం చేసినటువంటి థీమేనండి, ర్యాబిట్ థీమ్ కేక్ అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. అండ్ వాళ్ళు పంపించినటువంటి పిక్లో వచ్చేసి ఇయర్స్కి చక్కగా ఎల్లో కలర్ ఉందన్నమాట. సో నేను ఎల్లో కలర్ డైరెక్ట్గా అప్లై చేసేసాను, విప్పింగ్ క్రీమ్లో ఏమీ అప్లై చేయకుండా. అండ్ ఫైనల్గా ఏంటంటే అదే విప్పింగ్ క్రీమ్లో కొద్దిగా బ్లాక్ కలర్ అయితే వేసి ఐస్ అండ్ ఇలాగా నోస్ కింద వేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అండ్ ఐస్కి ఇక్కడ మనకి షుగర్ బాల్స్ ఉంటాయి కదా, సో వైట్ పెరల్స్ షుగర్ బాల్స్ని అయితే పెట్టేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కేక్ ఎలా అనిపించింది అనేది మీకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇస్తాను. Thanks for watching.